Law of cure includes both medication and meditation. మనం ఎరుగున్న లా ఆఫ్ క్యూర్ కొంచెమే కదా, అది ఇది కలిసి లా ఆఫ్ క్యూర్ లో ఉంటాయి. Nature includes many subtle possibilities of all cures, more than what we know. So we should apply the law of inclusion and the law of supplementation to the many theories which we know. ఎందుకంటే law of medication, law of meditation అవి రెండు సైన్సెస్ అని మన అల్పత్వం చేత మనం అనుకుంటున్నాం, కానీ అవి రెండు ఒకటే బ్యాక్గ్రౌండ్.
ఈ జబ్బులు ఉన్న వాళ్ళకి, జ్వరం ఉన్న వాళ్ళకి అందరికీ ఎనర్జీ ఇస్తారు కానీ ఇది లేకుండా రెండు మెడిటేషన్, మెడికేషన్ రెండు లేకుండా అది ఎలా?
ఆ స్థితికి వచ్చినటువంటి వాళ్ళకి పాసిబుల్ అవుతుంది. వాళ్ళు కూడా అందరికీ చేయలేరు. ఎవరు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళలో వీళ్ళు కూడా వాళ్ళ ప్రెజెన్స్ ని ఎక్స్పీరియన్స్ చేయగల వాళ్ళు అయితే మాత్రం చేస్తుంది. అంటే only magnetic substances can be influenced by magnet.
అంటే అంటే that magnetic substance లక్షణాలు ఏంటి?
అందుకని అందరికీ పాసిబుల్ కదా.
మ్యాగ్నెటిక్ సబ్స్టెన్స్ లక్షణాలు ఏంటి?
ఫెయిత్ మొదలైనవి. Indomitable faith towards something makes one magnetic towards the magnetic substance of meditation.
అంటే కొంతమంది ఎథిస్టులు కూడా నయమైపోతారండి మాస్టర్ గారి దగ్గర.
అవును,
అది అలాంటప్పుడు వాళ్ళకి faith
the many theists so called are not theists, the many atheists are not atheists. మనకి మనం అనుకున్న ఆస్తికులంతా ఆస్తికులు కాదు, మనం అనుకున్న నాస్తికులంతా నాస్తికులు కాదు. It's a confusion of terms. దేని మీదైనా కానీ పాజిటివ్ కన్విక్షన్ ఉన్నటువంటి వాడు వాడు ఆస్తికుడే, దేవుడి పేరుతో సంబంధం లేదు. దేని మీద ఉన్నా సరే వాడు పాజిటివ్ కన్విక్షన్ లేకుండా డిసీట్ ఉన్నటువంటి వాడు దేవుడి పేరు చెబుతున్నా పూజలు చేస్తున్నా వాడు నాస్తికుడే. Because he is a vacuum in himself. అంచేత ఆస్తికుడు నాస్తికుడు మనం ఎరుగున్నటువంటి లెవెల్లో మనం చేయలేం. ఫెయిత్ వాడికి ఏదో ఇంకో దాని మీద విపరీతమైనటువంటి ఫెయిత్, ఒకటే ఫెయిత్ ఉంటుంది. నాస్తిక మతం మీదే విపరీతమైన ఫెయిత్ ఉందనుకో, వాడు ఆస్తికుడా నాస్తికుడా? మరి దేవుడి మీద ఫెయిత్ ఉన్నట్టు 24 గంటలు భజన చేస్తూ ఎవడు తను ఏం చేయకుండా చిక్కుపోకుండా తన డిసీట్ ఎవడు కనిపెట్టకుండా ఉండేట్టుగా సంకల్పించి భజన చేస్తూ ఉంటాడు అనుకో, వాడికి తన మీద తాను విశ్వాసం ఉన్నట్లేనా? లేనప్పుడు దేవుడి మీద ఉన్నట్లా? వాడు ఆస్తికుడు అవుతాడా? అంచేత మనం అనుకునే కన్విక్షన్స్ ఆస్తికుడు నాస్తికుడు అనేటువంటి ఏమాత్రం సంబంధించినవి కావు. లోపల కోరలో వేరే ఉంటుంది. అది they have nothing to do with the name of God or name of anything. It is only a stage of evolution. దాన్ని బట్టి ఎవడైతే పాజిటివ్ గా ఉంటాడో యాటిట్యూడ్ లో వాడు he forms the magnetic substance to meditation. And those who do not believe first of all in themselves, They cannot believe any other thing. Therefore they have to wait until they become magnetic substances. అట్లా దాన్ని బట్టి మన కన్విక్షన్స్ ను బట్టి ఉండవు, సామాన్యంగా లేబుల్డ్ థింగ్స్ ను బట్టి రావు. రిలీజియస్ పీపుల్ చాలా మంది ఆస్తికులు కారు, వాళ్ళ మీదే వాళ్ళకి నమ్మకం లేదు, దేవుడి మీదే ఉంటుంది. 2 సంవత్సరాలు వ్యాపారంలో నష్టం వస్తే ఆ పటం తీసేసి ఇంకోటి పటం పెడతాడు, వాడు ఆస్తికుడు అంటా. So it's not that easy. ఆస్తికుడు అనే మాటకి మనం సరైన అర్థం ఆల్ పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నవాడని తీసుకోవాలి. అంటే తన మీద కానీ ఇతరుల మీద కానీ attitude of something constructive and good అదొకటే ఉన్నటువంటి వాడు ఆస్తికుడు, నిజమైన ఆస్తికుడు. So it has nothing to do with the religious definitions of atheist and theist, because spiritualism is a science, whereas religion is an emotion. Spiritualism అంటే రిలీజియన్కి ఏం సంబంధం లేదు. Spiritualism is a science which should be adopted by any religion, whereas religion is a sentiment which separates a group of people from the other group in the form of believers or non-believers. దీని ఏదైనా సంబంధం లేదు. So again back to Natrum Mur. We go to the relationship. I'm sorry, the same causation holds good with Ignatia also. ఈ పై చెప్పినటువంటి కారణాలే ఇగ్నేషియా అనేటువంటి ఔషధానికి కూడా పనికొస్తాయి. Now we go to the relationship. Natrum Mur is a chronic drug to the following drugs: Ignatia, Hyoscyamus, Apis mellitus, Pulsatilla, Bryonia. These drugs are called the acute drugs of Natrum Mur, and Natrum Mur is called the chronic drug of these drugs. ఈ ఔషధములు నేట్రమూరు క్రింద పనిచేయు తరుణ వ్యాధి ఔషధములు. నేట్రమూరు ఈ ఔషధములపై పనిచేయు దీర్ఘవ్యాధి ఔషధం.
Spigelia. Spigelia.
Yes, and Spigelia and Aurum metallicum also. That means any disease half cured or incompletely cured with one of these medicines will be completely cured by Natrum Mur. ఈ ఔషధములో ఏదో ఒక దానితో కొంత నివారణమైన వ్యాధులను నేట్రమూరు పూర్తిగా నివారణ చేయగలదు. Another relationship, Natrum Mur, Hepar sulph, Nitric acid, argentinum nitricum, alumina, all of them have one peculiar symptom in throat troubles. గొంతునకు సంబంధించిన వ్యాధులలో ఈ ఔషధములన్నీ ఒకే సమాన ధర్మము కలిగి ఉన్నది. Plug sensation it is called. పుల్ల గుచ్చుకునినట్లు ఉండుట. మింగుతూ ఉంటే, గుటకేస్తూ ఉంటే, విస్తరి పుల్ల గొంతులో ఉంటే ఎట్లా ఉంటుంది? అలా ఉంటుంది. As if a small stick were there in the throat, swallowed and staying there. Whenever the fellow swallows, he will have such type of sharp prick either in the throat or radiating into the ears. One ear. మింగితే పుల్ల గుచ్చుకున్నట్టు నొప్పి చురుక్కుమంటుంది, లేదా రెండు చెవుల్లో ఏదో చెవులోకి చురుక్కుమని కొడుతుంది. It is also called the fish bone sensation. Fish bone sensation అంటారు. అదే శాకాహారులు అయితే విస్తరి పుల్ల గుచ్చుకున్నట్టు. వీటన్నిటిలో ఈ సింటమ్ ఉంది కామన్గా. అంచేత ఆ సింటమ్ కనిపించినప్పుడు వీటిలలో ఏదో ఒక మందు అయి ఉంటుందని తెలుసుకుని మిగిలిన సింటమ్స్తో డిసైడ్ చేసుకోవాలి. ముఖ్యంగా ఎక్కువ ప్రామినెంట్గా హెపార్సల్ఫ్ నైట్రిక్ యాసిడ్లో చాలా ఎక్కువగా ఉంటుంది, మిగిలిన వాటిలో కూడా ఉంటుంది. Another relationship, natrum mur, plumbum metallicum, thuja, selenium. Also add arsenicum album. They have common symptoms among chronic diseases. వీటన్నిటికీ సారూప్యము చెందిన వేదనలు కలవు దీర్ఘ వ్యాధులలో. అంటే దాదాపు ఒకదానికి ఇంకొకటి మనం వేసి కాదని రెండోది అనుకుని వేస్తూ ఉంటాం, అంత దాదాపు కలిగి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నీరు పట్టుట, వాపులు, షైనింగ్ స్కిన్, చర్మం నెగనెగలాడుట, నిగారింపు, పేల్నెస్, పాలిపోవుట మనిషి, ఆయిలీ అపియరెన్స్, సౌండ్ రాసినట్లుగా ఉంటాం చర్మంపై. It may be any one of these medicines. కాళ్ళు వేలాడేస్తే, బస్సులో వేలాడేస్తూ కూర్చుంటే ఇడ్లీలలో ఇవ్వటం, వీటన్నిటి ఉన్నాయి. పిట్టింగ్ అండ్ ప్రెషర్, అంటే నొక్కితే గుంటలు పడి ఆ లొట్టలు అలాగే ఉండటం, ఇట్లాంటివి వీటన్నిటికీ సమానమైనటువంటి లక్షణాలు. కనుక ఈ విషయంలో ఈ డ్రగ్స్ అన్ని సిమిలర్. అంటే for anaemic patients and cardiac patients, గుండె జబ్బుతో కూడి పాండురోగముతో కూడిన వ్యాధులు గలవారికి తరచుగా గుర్తు రావాల్సినటువంటి సెట్ ఆఫ్ మెడిసిన్స్ ఇవి. యాంటీడోట్స్ ఆఫ్ నేట్రమ్యూర్ are, నేట్రమ్యూర్ను విరుగుడు చేయు ఔషధములు Arsenicum album, camphor of course it is an antidote of all. పెద్ద ముత్తైదు లాంటిది, ప్రతి పేరంటానికి వస్తుంది. Argentinum nitricum, any one of these drugs antidote natrum mur. వీటిలో ఏ ఔషధమైనా నేట్రమూర్ను విరుగుడు చేయాలి. Argentinum nitricum antidotes natrum mur, Ferrum phos, Graphites, Kali mur, Kali phos, Kali sulph, Lachesis, Lycopodium, Natrum sulph, Nux vomica, Phosphorus, Pulsatilla, Rhus tox, Sepia, Silicea, Sulphur. These are the complementary drugs of Natrum mur. They work with better efficiency after Natrum mur, or Natrum mur works with better efficiency after one of these drugs. And there are no inimical drugs to Natrum mur at all. Natrum murతో వికటించున్నట్టే ఔషధములు లేవు. This is about Natrum mur, and specially remember Natrum mur in cases of insanity and semi-insanity. పిచ్చి, ఉన్మాదము, చలచిత్తము, చేతస్థము మొదలైన కేసుల్లో నేట్రమూరు దాని సభా సప్తాంగాలైనటువంటి ఇగ్నేషియా, హయస్యామస్, పల్సటిల్లా, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా చతురంగ బలం దానికి. So you remember them as a group for all mental and hysterical cases. Now we go to study another drug which is very acute and most often indicated. Natrum mur is a very deep acting drug, therefore it is anti-miasmic. Along with sulfur you can remember Natrum mur.
These antidotes also, they work only when it is not too late. If Natrum mur is administered in high potencies like 50 mg in 2 or 3 doses and 1 year or 2 years are allowed, no one of these antidotes can antidote Natrum mur's effect. So it is one of the very deep remedies. కంటి జబ్బులు ఎస్ పనిచేస్తుంది. About eye diseases, there is a question here. Photophobia, వెలుతురు చూడలేకుండుట. వాటరీ ఐస్, లాక్రిమేషన్, కన్నుల వెంట నీరు కారుతుండుట. అగ్రవేటెడ్ డ్యూరింగ్ the mornings, ఉదయం పూట ఈ బాధలన్నీ ఎక్కువగా ఉంటాం. Eye troubles along with headaches, తలనొప్పులతో కూడిన కంటి జబ్బులు, ఇవి కనుక ఉన్నట్లయితే నేట్రమూర్ బాగా పనిచేస్తుంది. And in such cases most often Natrum mur should be started in 6x. 6x పొటెన్సీలో ప్రారంభించి ఒక నెల 2 నెలలు ఇచ్చి క్రమంగా తగ్గడం చూసుకుని ఇది ఆపేసేసి 30 ఇచ్చుకోవాలి. దాంతో కంప్లీట్గా క్యూర్ అయిపోతే ఇంకేం వేయకూడదు. ఇంకా కనిపిస్తూ ఉన్నట్లయితే 2-3 నెలలు టైం ఇచ్చి లేకపోతే నెల రోజులో 200 వేయవచ్చు. 200 దాటి అక్కర్లేదు కంటి జబ్బుల్లో. పర్మనెంట్గా చాలా బాగా పనిచేస్తుంది. జాగ్రత్తగా హోమియోపతి సూత్రముల ప్రకారం వాడినట్లయితే క్యాటరాక్ట్స్, కళ్ళల్లో శుక్లములు, దుర్మాంసములు మొదలైనవి పెరిగినటువంటి వాటిని కూడా నయం చేసిన కేసెస్ ఉన్నాయి.